వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ తూర్పు నియోజకవర్గంలో YSRCP జెండా గెలవాలని కంచర్ల డిమాండ్. తూర్పు నియోజకవర్గంలో వైసీపీని గెలిపించి సీఎంకి గిఫ్ట్గా ఇస్తానని కంచర్ల అచ్యుతరావు తెలియజేశారు.
ఇక్కడికి విచ్చేసిన ట్రస్ట్ సభ్యులందరికీ, అలాగే పార్టీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, తూర్పు నియోజకవర్గంలో YSRCP పార్టీ గెలవాలి. మరి గెలవాలి అంటే కొన్ని ప్రామాణికాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొన్ని ఏవైతే మనం వర్క్ చేస్తున్నామో దానిలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉందనేది నా నమ్మకం. మరి ఆరిలో విషయానికి వచ్చేటప్పటికు మనకి ఐదు వార్డులు ఉన్నాయి. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వార్డులు. మరి ఈ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వార్డుల్లో ఎవరు గెలిచినా, ఏ పార్టీ వచ్చినా ఈ యొక్క ఏరియా అనేది ఎప్పుడు వెనకబాటుతనంగానే ఉంది. మరి ఆరిలోవలో ఇప్పటికు చూస్తే ఒక క్రికెట్ గ్రౌండ్ కానీ, వాలీబాల్ గ్రౌండ్ కానీ, అలాగే ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, అలాగే పెద్ద హాస్పిటల్స్ వచ్చినా కానీ అందులో సౌకర్యాలతో కూడిన వైద్యాన్ని ఈ ఏరియా వాళ్ళకి ఇవ్వడం కానీ, అలాగే ఇప్పుడు హాస్పిటల్స్ రావడం వల్ల చాలా ఏరియాస్లో వాటర్ స్టోరేజ్, వాటర్ నిల్వలు పోయాయి. ఇది చాలామందికి తెలియని విషయం. అంటే ఈరోజు నాయకులందరూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండటం వల్ల వాళ్ళకి లోకల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియడం లేదు. మరి ఈ యొక్క హాస్పిటల్స్ అనేవి రావటం వల్ల ఆరిలోవలో ఒక రెండు మూడు వార్డులకి వాటర్ అసలు గ్రౌండ్ వాటర్ పోయింది. ఈ గ్రౌండ్ వాటర్ అనేది రావాలి అంటే గవర్నమెంట్ దాన్ని ఒక ప్రత్యేక దృష్టి ఈ ఈ వార్డుల మీద పెట్టి కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా మరి గత మూడు మూడు సార్లుగా మరి వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఎమ్మెల్యేగా ఇక్కడ గెలవడం జరిగింది. మరి ఆయన శక్తి మేరకు ఆయన కొన్ని పనులు చేసినా ఇంకా కొన్ని పనులు బ్యాలెన్స్ అనేది ఉండిపోయాయి. మంచి మళ్ళీ నేను ఎంపీగా ఎన్నో సేవలు అందించాను. మరి ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా దీని మీద దృష్టి సారించి నేను ఈ నియోజకవర్గంలో మంచి కార్యక్రమాలు చేస్తానని చెప్పి మరి ఎంవివి సత్యనారాయణ గారు YSRCP పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మరి నుంచి మరి కంచర్ల అచ్యుతరావు గారు నేను తటస్థంగా ఉండే వ్యక్తిని, మరి అలాంటి వ్యక్తిని నన్ను YSRCP పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. మరి నేను జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి జాయిన్ అయిన తర్వాత నేను పార్టీలో క్రియాశీలకంగా నా యొక్క యాక్టివిటీస్ అనేది నేను చేసుకుంటూ వెళ్తూ ఉన్నా. మరి ఈరోజు ఇక్కడ కొన్ని ఆటంకాలు జరుగుతూ ఉన్నాయి. ఏంటి ఆటంకాలంటే, ఈరోజు పార్టీలో సీనియర్ మోస్ట్ పర్సన్స్ ఉన్నారు, అలాగే కార్పొరేటర్స్ ఉన్నారు, అలాగే స్వచ్ఛందంగా ఈ పార్టీకి సపోర్ట్ చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కంచర్ల అచ్యుతరావు అంటే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు ఒకప్పుడు. మరి ఈరోజు YSRCP పార్టీలోకి వచ్చిన తర్వాత నాకంటూ ఒక ఇండివిజువల్ క్యాడర్ అనేది నాకు ఉంది. మరి ఇండివిజువల్ క్యాడర్ అనేది ఉండే ఉండే పరిస్థితుల్లో మరి నన్ను కూడా పార్టీ తరపు నుంచి హైకమాండ్ ఆదరించిన ఇక్కడ లోకల్ పర్సన్స్ కొంతమంది నాతో కలిసి నడవటం లేదనేది నా యొక్క ఆలోచన. అయినా కానీ అది ప్రజలందరికీ తెలిసిందే. ఎందుకంటే మన సభలు ఎలా పెడుతున్నాము, సభలు ఎలా చేస్తున్నాము, ఈ సభల వల్ల మనకి ఓట్లు వస్తాయా లేకపోతే మరి కంచర్ల అచ్యుతరావుగా ఓన్ హార్ట్తో ఇప్పటి వరకు పార్టీ కార్యకలాపాల్లో నేను ఇండివిజువల్గా నా యొక్క ఓన్ మనీతోనే ఇప్పటివరకు కార్యక్రమాలు నేను చేసుకుంటూ వస్తున్న పార్టీ రూపాయి నేను ఎక్కడ కూడా ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. నేను వైజాగ్ తూర్పులో బాగుందని అనుకున్నా ఇంకా బాగుంటే మన విజయ విజయావకాశాలు మెరుగుపడతాయని నా యొక్క ఆలోచన. చేసిన తర్వాత ఆ వ్యక్తి ఎవరు తన ప్రత్యర్థి అయినా హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ అతను మంచి మెజార్టీతో మూడుసార్లు కూడా గెలవడం జరిగింది. మరి అలాంటి ప్రత్యర్థిని మనం పోటీ పడుతున్నప్పుడు, మరి అలాంటి వ్యక్తితో పోటీ పడుతున్నప్పుడు మన యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది కొంత మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. వచ్చిన తర్వాత నేను ఎన్నో విధాలుగా వాళ్ళకి సపోర్టివ్గా నేను కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నా. మరి ఏ కార్యక్రమానికి కూడా మా యొక్క వింగ్ ఉంది, సెపరేట్ వింగ్ అది. మరి అలాంటి పరిస్థితులు వాళ్ళందరినీ నేను కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏ కార్యక్రమం ఎక్కడ జరిగినా ఏం చేసినా నాకు ఇన్ఫర్మేషన్ అనేది లేటుగా రావడం జరుగుతుంది. ఈరోజు వేశారని రాత్రి ఆరున్నర వరకు నాకు తెలియదు. ఆరున్నర గంటలకి నాకు తెలిసినప్పుడు ఏమవుతుందంటే, నేను ప్రెస్ మీట్ నిన్న పన్నెండున్నరకే నేను ఆల్రెడీ కాల్ఫర్ చేసుకోవడం జరిగింది. మరి ఆరున్నరకి నామినేషన్ అంటే మరి నా తాలూకా వ్యక్తులందరూ ఫోన్ చేస్తారు, నామినే నామినేషన్ ఈరోజు ఉందంట, మరి ఎక్కడికి ఎలా వెళ్ళాలి మనం ఏంటని చెప్పి అడిగినప్పుడు నా దగ్గర ఆన్సర్ లేకుండా పోయింది. మరి నాకు నాలుగు ఆరున్నరకు తొమ్మిదిన్నరకు పదిన్నరకు నాకు తెలిసేటప్పుడు నాకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు అనేది పార్టీలో కార్యక్రమాలు చేస్తామంటే కార్యక్రమాలు చేయనివ్వడం లేదు. లేదు కలిసికట్టుగా మనం ముందుకు వెళ్దాము అంటే ఆ కార్యక్రమాలు కలిసికట్టుగా నాకు ఇన్ఫర్మేషన్స్ అనేది పాస్ ఆన్ చేయడం లేదు. పార్టీని బలోపేతం చేయాలంటే కష్టమైన పరిస్థితి. ఈరోజు అందరూ కావాలి, అందరూ ఉండాలి, అందరూ ఈ ఈ ఈ పార్టీ కష్టపడితేనే విజయం అనేది మన ముందు ఉంటుంది. ఒక ఉదారమైన స్వభావం, ఆయన మంచితనం ఎవరినైనా ఆకట్టుకుంటుంది, అందులో సమస్య లేదు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క ఆలోచన నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్నప్పుడు మనం తూర్పు నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ఆ నూట డెబ్బై ఐదులో మంది ఒక నియోజకవర్గం కాబట్టి ఈ నూట డెబ్బై ఐదులో మొట్టమొదటిగా గెలిచేది విశాఖపట్నం తూర్పు అని చెప్పని మన జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. ఇంకా తూర్పు నియోజకవర్గం గెలవాలంటే ఇప్పుడున్న ఏం చేస్తున్నామో ఇది నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు, ఎవరికి వ్యతిరేకం కాదు. పార్టీ బలోపేతం అవ్వాలి, పార్టీ అందరిని కలుపుకుంటూ వెళ్ళాలనేది నా యొక్క ఆకాంక్ష. పద్దెనిమిది రోజులు ఉంది కాబట్టి ఏం మించిపోలేదు. అందరూ కలిసికట్టుగా యూనిటీగా కానీ వర్క్ చేస్తే హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వైసీపీ జెండా ఎగరేయడం అనేది వాస్తవం, వాస్తవం, వాస్తవం చెప్పారో చెప్పేసి రావడం జరిగింది. మరి దానికి నాకు సహకరిస్తారని, మరి ఎంవివి సత్యనారాయణ గారు మంచి మెజార్టీతో గెలవాలని, అలాగే ఈ ఎఫెక్ట్ అనేది మే ఎవరైతే ఎంపీ క్యాండిడేట్ ఉన్నారో బొత్స ఝాన్సీ గారి మీద కూడా ఆ యొక్క ఎఫెక్ట్ అనేది పడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆల్రెడీ గెలిచిన వ్యక్తి, ఈ విశాఖపట్నం గురించి ఎన్నో రకాలుగా ఆమె పోరాటం చేసిన వ్యక్తి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీ ప్రైవేటీకరణని ఫస్ట్ వ్యతిరేకించిన వ్యక్తి, అలా తల్లిదండ్రులు ఉండేవారు. ఆమె లోకల్ నాన్ లోకల్ అని చెప్పి యాజిటేషన్ తెస్తున్నారు, కానీ ఆమె లోకల్. ఈ విశాఖపట్నంలో రమారమి ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వలసదారులు ఎవరైతే ఉన్నారో ఈ ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వలసదారులు ఓటు వేస్తే ఎంపీ క్యాండిడేట్గా ఆమె గెలిచేస్తుంది.
ఆంధ్ర అనే సంకేతం ఏదైతే ఇస్తున్నారో ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన ఏ ఒక్కరు విశాఖపట్నం ఉన్న ఏ ఒక్కరిని ఉత్తరాంధ్ర నుంచి విజయ విజయనగరం శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ఓటు వేసినా ఆమె గెలిచేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఒక ఎమ్మెల్యే తాలూకు టీం ఏదైతే ఉందో ఆ టీం కరెక్ట్గా పనిచేయకపోతే అది ఎంపీ గారికి ఆ తాలూకు మైనస్ అనేది రావడం జరుగుతుంది. అలాని మరి వైఎస్ఆర్సీపీ నుంచే అందరూ నడుం బిగించి ఒక తాటి మీదకి వచ్చి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలని మనసావాచ కోరుకుంటూ మరి నేను తాము. కాబట్టి పార్టీ పెద్దలకు నేను ఏం చెప్తున్నానంటే ఇలాంటి చిన్న చిన్నవి ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో ఈ మిస్టేక్స్ని హైకమాండ్ దృష్టిలో పెట్టుకొని సుబ్బారెడ్డి గారు లేకపోతే ఇంకా పెద్దలు ఇంకొకరు ఇంకొకరు ఎవరైతే ఉన్నారో నియోజకవర్గానికి పరిశీలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరినీ కూర్చోబెట్టి ఒక తాటి మీద తీసుకొస్తే బాగుంటుందని నా కోరిక. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా తప్పుడు మనుషులే. కాబట్టి ఒక వ్యక్తిని మనం మాట ఒక మాట తిడితేనే ఈరోజు తప్పు అనుకున్న పరిస్థితుల్లో
అవును సార్, ఇప్పుడు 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 అది జరిగేటప్పటికి ఇక్కడ సమయం పడుతుంది.
పదకొండు మంది ముద్దాయిల్ని చూపించలేదు, ఒకసారి చూపించండి. ఎవరికి? వాళ్ళ కుటుంబానికి వాళ్ళు అవునా కాదా అనేది పోలీసు వారు చూపించండి అని ఒకటి అడిగాం. రెండవది మెయిన్ క్యాండిడేట్ ఏ పార్టీలో ఉందా, వైసీపీలో ఉందా, కాంగ్రెస్లో ఉందా, లేకపోతే తెలుగుదేశంలో ఉందా అని కూడా నాకు తెలియదు. ఏ పార్టీలో ఎవరో ఒక సపోర్టుతో ఆమె ఉందని చెప్పి, ఎందుకంటే ఉద్యోగాలు వేస్తాను అదే ఇస్తాను ఇదే ఇస్తానని చెప్పని డబ్బులు అందరి దగ్గర కలెక్ట్ చేసింది కాబట్టి ఆ పర్సన్ ఎవరైనా ఏ పార్టీలో ఉన్నా మనకు అనవసరం, హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి.